అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం.
సో ఎవరైతే Vijayawada city class and prime లొకేషన్లో ఒక అందమైన విశాలమైన పెద్ద ఇంటి కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. ముఖ్యంగా బడ్జెట్ అనేది మాకు విషయం కాదు, మాకు హౌస్ అనేది చాలా బాగుండాలి, ఏరియా అనేది మంచి ప్రైమ్ లొకేషన్ ఉండాలి అనుకునే వాళ్ళకే ఈ ప్రాపర్టీ అనమాట. ఎంజీ రోడ్డు పక్కనే, అది కూడా మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే కనీసం మీకు తక్కువలో తక్కువ నాలుగు కోట్ల రూపాయలు తక్కువకే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. మెజర్మెంట్స్ పరంగా స్క్వేర్ బిట్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వెస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. రెండు వైపులా కూడా పెద్ద రోడ్లు అండి, ఫార్టీ ఫీట్ రోడ్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ పక్కన కూడా పెద్ద రోడ్ అండి. మంచి కమర్షియల్ ఏరియా కాబట్టి ఫ్యూచర్లో ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. ప్రజెంట్ అయితే రెసిడెన్షియల్ హౌస్ అనమాట. సో ఎవరైతే ఒక విశాలమైన ఇల్లు కావాలి, పీస్ఫుల్గా ఉండాలి, సిటీ సెంటర్లో ఉండాలి, ఎంజీ రోడ్ పక్కనే ఉండాలి, సో మనకి మురళీ ఫార్చ్యూన్కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ గజం తక్కువలో తక్కువ లక్ష యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు అయితే ఉంటుందని ఒక మార్కెట్ అంచనా అయితే ఉందండి. సో మెజర్మెంట్స్ చూసుకుంటే కనుక సుమారుగా యాభై ఎనిమిది తొంభై రెండు కొలతల్లో అయితే ఉంటుందండి. గ్రౌండ్ ఫస్ట్, పైన పెంట్ హౌస్, లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్లో మార్కెట్ రేట్ కంటే కూడా చాలా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఎవరైతే ఈ ఏరియాలో ఒక పెద్ద ఇంటి కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి ఆర్పీ ప్రైస్ అనేది, అంటే ఆక్షన్ ప్రైస్ అనేది తొమ్మిది కోట్ల ముప్పై రెండు లక్షల అరవై ఏడు వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఎవరైతే ఈ ఏరియాలో ఈ ప్రైస్ అనేది మాకు రీజనబుల్లే, మేము తీసుకుంటాం అనుకునే వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీ ఆక్షన్లో ఎక్కడి వరకు అయితే వెళ్తుందో ఆ ప్రైస్కి సుమారుగా sixty five to seventy percent వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో చూసి ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చండి. ఓకే అండి, thank you.